అందరికీ నమస్కారం. అందరు బాగున్నారా? శ్రీకళ ఇది చేస్తుంది. మరి ఏంది ఇది?
కందులు వేయించుతున్నాం
కందులు. ఏంటి, ఏం చెప్పు, మ్యాటర్ ఏంటి
మన చేను దగ్గర.
మాట్లాడు ఫస్ట్. హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Gunti Nagaraju YouTube channel. రేపు వచ్చేసి మా పెళ్లి రోజు. అడ్వాన్స్గా మాకు పెళ్లి రోజు శుభాకాంక్షలు చెప్పండి. ఎప్పుడు ఎల్లప్పుడూ ఇలాగనే సంతోషంగా ఉండాలని దీవించండి. ఏం చేస్తున్నంటే నిన్న మా అత్తయ్య మామయ్య చేనుకి వెళ్ళి కందులు కొట్టుకొని వచ్చారు అన్నమాట ఇంటికి.
కొట్టుకొని తనుకొని వచ్చారు.
అయితే శాంపిల్ అంటే ఒక కొన్ని ప్రస్తుతానికి వేయించుతున్నాడు, కొన్ని అన్నీ కాదు కొన్ని అంటే ఒక 3-2 కిలోలు, ఒక 3 కిలోలు ఉంటాయి, అంతవరకు వేయించుతున్నా. ఈ పప్పు మంచిగా పడితే తర్వాత మనం నెక్స్ట్ టైం వేయించుకోవచ్చు అనమాట. ఇంకో ఇట్లా లైట్గా కడాయి పెట్టేసి కొంచెం ఎల్లిపొడి ఇందులో వేసి వేయించాలి. ఎందుకంటే అందులో ఏం వేయకపోతే అడుగంటుతాయి అనమాట, నల్లగా అయిపోతాయి.
ఎల్లి బూడిదే.
బూడిదే పొయ్యిలో బూడిద అంటే మరి అట్లే కాదు, మరి ఇది ఎండబెట్టేసి శుభ్రం కడిగి మళ్ళీ ఎండబెట్టి అప్పుడు ఇసురుకోవడము మిల్లు పట్టించుకోవడం ఉంటుంది.
ఇప్పుడు మరి గవర్నమెంట్ ఇచ్చే పప్పు రుచి ఉంటుందా, ఈ పప్పు రుచి ఉంటుందా? తేడా ఏంటి?
తేడా అంటే అది పచ్చిపప్పు తింటే గ్యాస్ ఫామ్ ఎక్కువ అయితే అని అంటారు. కాకపోతే వేయించిన పప్పే బాగుంటుంది. కాకపోతే ఈ కుక్కర్లు వచ్చినాయి కాబట్టి పొట్టు పట్టిద్ది అని చెప్పేసి భయపడాల్సి వస్తుంది అనమాట. అది పచ్చిపప్పుకు పొట్టు ఉండదు, వేయించిన పప్పు కొద్దిగా పొట్టు ఉంటుంది లైట్గా. అయితే ఏం చేయాలంటే మనం ముందే నానబెట్టుకోవాలి. ముందే నానబెట్టుకొని ఎక్కువసేపు నానబెట్టుకొని 4-5 సార్లు ఎక్కువసేపు నీళ్ళు పంపాలి, పొట్టు పోయింది కనుక. లేకపోతే ఆ కుక్కర్లో వేసిన పొయ్యి మీద పెడితే ఏం కాదు, అప్పుడు పొయ్యి మీద పెట్టినాం కాబట్టి ఎంత ఉడికినా ఎంత పోయినా అదే పొంగిపోయేది. కానీ కుక్కర్లో పెడితే చాలా ఇబ్బంది పడాల్సి వచ్చింది అనమాట. పప్పు పోయిపోయింది, కుక్కర్లు పేలిపోతాయి. అందుకే పొట్టు పప్పు వండాలంటే కష్టం కొంచెం కుక్కర్లలో. లేదా పప్పు ఉడికిందానికి అక్కడే ఉండి ఇది లేపుకోవాలి.
ఎంత కష్టం ఉంది పొట్టు పప్పుకి. మరి ఆ సొప్పును చూసుకుంటే మరి ఆ పప్పు బెటర్గా గవర్నమెంట్ ఇచ్చేది.
అంటే టేస్ట్ కొద్ది తక్కువ ఉంటుంది.
అవునా? ఇది వెనకటి పప్పు ఈ రుచి ఏరే ఉంటుందా?
కట్టెల పొయ్యి మీద అంటే ఏదో ఉండదు, ఏది బ్యాళ్ళు ఏది ఉడక అదే ఉడికిద్ది, అదే పొంగిద్ది, అదే అయిపోద్ది.
కట్ట పొయ్యి మీద అయితే ఏం కాదు కదా.
ఏం కాదు.
ఓకే,
ఆల్రెడీ నేను ఒకసారి షాక్ తిన్నాను ఆ విషయంలో, అందుకే జాగ్రత్త చెప్తున్నాను మీకు.
షాక్ అయ్యారా?
కాదు అప్పుడు ఏ ఊరికే ఏం కాల, పైన అప్పుడు రేకులు ఉన్నాయి కాబట్టి రేకులు బొక్కపడదు.
ఓకే, చూసారుగా ఫ్రెండ్స్, ఇది కందులు వేయించుకునే విధానం. మరి ఈ విధంగా
ఇంకా చాలా ఉన్నాయి వేయించాలి, కాదు ఇప్పుడు కాదు, ఇంకొక ఒక నెల అయిపోయాక ఎండాకాలంలో వేయిస్తా.
ఇంకెప్పుడు. Okay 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 right friends, video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొంచెం చిన్న వీడియో.